Welcome to Suman T V. అమెరికాలో ఎన్నికల హడావిడి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అంతేకాదు, పోటీ చేయబోతున్న అధ్యక్ష పదవికి పోటీ చేయబోతున్న ఇద్దరు అభ్యర్థులు కూడా ఖరారైపోయారు. ఒకరు donald trump, అమెరికాని గతంలో పరిపాలించిన మాజీ అధ్యక్షులైతే, మరొకరు మొన్నటి వరకు అంటే నిన్నటి వరకు ఇప్పుడు కూడా కొనసాగుతున్న అమెరికా వైస్ ప్రెసిడెంట్, మన భారతీయ మూలాలున్న కమలా హ్యారిస్. ఇంతకీ రాబోయే అంటే నవంబర్ ఐదవ తేదీన అమెరికాలో జరగబోతున్న అధ్యక్ష ఎన్నికల్లో గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి? ముఖ్యంగా అమెరికా ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయుల ప్రభావం చాలా స్పష్టంగా కనిపించే అవకాశం ఉంది. మనతో మాట్లాడడానికి ఎన్ఆర్ఐ అట్లాగే అమెరికాలో బిజినెస్ మెన్ కిరణ్ వేదాంతం గారు, అమెరికా రాజకీయాలపైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి, రాజకీయ విశ్లేషకులు కూడా, అట్లాగే ఒక బ్లాగ్ మేనే మేనేజ్ చేస్తున్నారు ఆయన. మనతో ఉన్నారు కిరణ్ గారు. నమస్కారం కిరణ్ గారు. మీరు అమెరికా నుంచి రెండు రోజుల క్రితమే వచ్చారు, చాలా స్పష్టంగా ఇక్కడున్న వ్యవహారాలు చూ చూసుకోవడానికి. సార్, మిమ్మల్ని నేను అడగాలనుకున్న మొదటి క్వశ్చన్ ఏంటంటే, కమలా హ్యారిస్ మన భారతీయ మూలాలున్న, తమిళనాడు మూలాలున్న ఒక మన మహిళ, భారతీయ మహిళ అనే చెప్పొచ్చు. కమలా హ్యారిస్కి డెమోక్రాట్స్ పార్టీ నుంచి ఆమె గెలుపు అవకాశాలు ఎన్ని ఉన్నాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ తిరుమల గారు, చాలా thanks, మీరు నన్ను ఇన్వైట్ చేశారు స్టూడియోకి. రాజకీయాలు ఎక్స్పర్ట్ అంటే నేను ఎక్స్పర్ట్ కాదు, కానీ యాజ్ ఎ బిజినెస్ మ్యాన్ నేను అబ్జర్వ్ చేస్తుంటాను ఏమవుతుంది, ఎట్లా అవుతుందని. Kamala Harris, America it's built as a land of immigrants. అందరం ఇమిగ్రెంట్సే అక్కడ. చాలా సక్సెస్ఫుల్ బిజినెస్ పీపుల్ అనుకోండి, ఇప్పుడు పొలిటీషియన్స్ చాలామంది ఉన్నారు నా ఇండియన్ రేస్లో ఉన్నవాళ్ళు. ఇంతకుముందు వివేక్ రామస్వామి ఏమో చూసాము, ఈ కమలా హ్యారిస్ ఏమో డెమోక్రాటిక్ పార్టీ, ఆ వివేక్ రామస్వామి ఏమో మన రిపబ్లికన్ సైడ్ వచ్చారు.
రిపబ్లికన్ సైడ్ నుంచి వచ్చారు.
అయితే ఇంట్రెస్టింగ్ ఏంటంటే అమెరికన్స్ ఎలా చూస్తారు, ఇమిగ్రే ఇమిగ్రెంట్స్ ఉండి వాళ్ళకి పేరు వియర్డ్గా ఉంది లేదంటే స్పెషల్గా ఉంది అని వాళ్ళు అట్లా అట్లా ట్రీట్ చేయరు ఇన్ జనరల్. వాళ్ళకి కొంచెం ఏదన్నా ఏమన్నా రేషియల్లీ ఇంక్లినేషన్ ఉంటే మన వెనకాల చెప్తారేమో కానీ when it really comes to opportunities అయితే చాలానే ఫేర్గా ఉంటుంది సిస్టమ్. అయితే ఈవిడ పేరు కమలా ఉందని, లేకపోతే ఆవిడ ఇండియా నుంచి వచ్చిందని దానివల్ల ఆవిడకి అడ్వాంటేజ్ కానీ డిసడ్వాంటేజ్ కానీ పర్టికులర్గా ఉండదని నేను అనుకుంటున్నాను. ఎట్ the same time ఇప్పుడు చూస్తే మన ఇండియన్స్ కూడా they are split అనమాట. కొంతమందికి ట్రంప్ ఇష్టం, కొంతమంది కమలా హ్యారిస్ ఇష్టం. అదంతా ఎట్లా రోల్ అవుతుంది అనేది ఇప్పుడు చాలా నెక్ టు నెక్ రేస్గా ఉంది.
ఎందు ఎందుకు ఇండియన్స్లో రెండు డివిజన్స్ ఎందుకు కనిపిస్తున్నాయి? ఇండియన్స్లో కొందరు ట్రంప్ని ఇష్టపడడానికి కారణం ఏంటి, కొందరేమో కమలా హ్యారిస్ని ఇష్టపడడానికి కారణం ఏంటి?
చాలా చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇది ఎట్లా ఉంటుందంటే మనకి ఏరు దాటిన తర్వాత మనం పడవలో మనం ఆల్రెడీ ఒడ్డు చేరిన తర్వాత మన అదొకటి ఉంటుంది.
తెప్ప తగలేయటం.
ఆల్రెడీ ఇప్పుడు మనం పడవ కోసం వెతుక్కునేటప్పుడు మన యాటిట్యూడ్ వేరేలా ఉంటుంది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను నైంటీ సెవెన్లో అమెరికా వెళ్ళాను, నేను అమెరికన్ సిటిజన్ అయిపోయాను, మా బిజినెస్ ఎస్టాబ్లిష్ అయిపోయింది, మా పిల్లలు అందరు సిటిజన్స్. సో నాకు ఇమిగ్రేషన్ మీద అంత కొంచెం బా అవసరం లేదు పర్సనల్లీ, కానీ కొంచెం తెలుస్తుంది అసలు ఏమవుతుంది అనేది.
అవసరం లేదు.
డొనాల్డ్ ట్రంప్ the biggest ఏంటంటే America first.
Okay
So immigration control అనేది ఆయనకు చాలా ముఖ్యం.
ఓకే
ఇమిగ్రెంట్స్ని తగ్గించడం, ఇల్లీగల్గా మైగ్రేట్ అవ్వాలని బ్యాక్ పంపించేయడం. In fact last time Donald Trump president అయినప్పుడు కూడా హెచ్ వన్స్ని చాలామందిని క్యాన్సిల్ చేయడం, ఇప్పుడు కూడా అసలు హెచ్ వన్ అనేది అబాలిష్ చేయాలి అని వాళ్ళ పార్టీలో ఉన్న వివేక్ రామస్వామిని చెప్పాడు.
అవును, క్యాన్సిల్ చేశారు.
ఆయన ఏం చెప్పాడంటే H one is indentured servitude, అంటే వీళ్ళందరినీ స్లేవ్స్ లాగా చేస్తున్నారు.
ఓకే
హెచ్ వన్ అనేది క్రియేట్ చేసింది భారతీయులు లాంటి వాళ్ళని టాలెంట్ పూల్ని తీసుకురావడానికి. ఈ కన్సల్టెంట్స్ వాళ్ళందరూ ఎవరైతే వచ్చారో దాన్ని వాళ్ళు స్కామ్ చేసే సిస్టమ్ని రియల్ టాలెంట్ ఉన్న వాళ్ళని కాకుండా మా కులం వాడు మా వాడు అని చెప్పి డబ్బులు తీసేసుకుని దాన్ని మొత్తం స్కామ్ చేసేసారు. కాబట్టి హెచ్ వన్ అనేది కంప్లీట్గా అబాలిష్ చేయాలని రిపబ్లికన్ సైడ్ వాళ్ళు చెప్పారు.
ఇప్పుడు ట్రంప్ ఒకవేళ ట్రంప్ అధ్యక్ష పదవిలోకి వస్తే, లేకపోతే ట్రంప్ అధికారంలోకి వస్తే ఇమీడియట్గా జరిగే మార్పులు ఏమున్నాయి? ఇండియన్స్కి ముఖ్యంగా ఎఫెక్ట్ అయ్యే మార్పు ఒక మార్పులు ఏమున్నాయి?
ఆబ్వియస్లీ ఇందాక నేను చెప్పినట్టు ఇప్పుడు నాలాంటి ఎన్ఆర్ఐస్కి ఎవరికైతే సిటిజన్షిప్ ఉందో మేము మేము ట్రంప్ని ఫేవర్ చేస్తాం. బిజినెస్ కట్స్, ట్యాక్స్ కట్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి. At the same time Kamala Harris లాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు they are more flexible. ఇప్పుడు హెచ్ వన్లో ఉన్న వాళ్ళకి గ్రీన్ కార్డ్స్ ఎక్స్పైరేట్ చేసుకోవడం కానీ, maybe H one quota increase చేయడం కానీ, మేబీ ఇండియన్స్కి ఇప్పుడు చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి హెచ్ వన్స్ ఎంతమంది ఇండియన్స్కి రావాలని.
ఓకే,
కానీ చూస్తే ఎఫ్ వన్లో వచ్చేవాళ్ళు ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు. లాజికల్లీ ఎవరన్నా ఆర్గనైజేషన్ రన్ చేస్తున్న వాళ్ళైతే ఓ ఇండియా నుంచి ఇంతమంది స్టూడెంట్స్ వస్తున్నారు, వాళ్ళందరికీ హెచ్ వన్ అంటే జాబ్ వీసా మనం కల్పించాలి అన్నది లాజిక్. కానీ ట్రంప్ వాళ్ళు వాళ్ళ పార్టీ అంత ఇమిగ్రెంట్స్కి కొంచెం అంత ఆలోచించి వాళ్ళకి ఏమైనా కరెంట్గా చేయాలని అనుకోరు. అందుకనే ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో స్ప్లిట్ పర్సనాలిటీ లాగా అయిపోయింది. అందరూ కమలా హ్యారిస్ వాళ్ళ గ్రూప్కి ఎందుకు ఓట్ చేస్తున్నారంటే they are hoping ఇమిగ్రెంట్స్కి ఏమైనా హోప్ ఉంటుంది. ఎందుకంటే సోషల్ ఇన్ఈక్వాలిటీ, వాళ్ళు హిస్పానిక్స్ అయినా, లటీనాస్ అయినా, ఏషియన్స్ అయినా, Democratic Party there is there are more progressive అని ఇండియన్స్ కూడా ఇష్టపడతారని నా ఉద్దేశం.
గతంతో పోలిస్తే గతంలో ట్రంప్ పరిపాలించారు ఐదేళ్ళు, ఆ తర్వాత జో బైడెన్ అధికారంలోకి వచ్చారు. జో బైడెన్ ప్రభుత్వంలో కమలా హ్యారిస్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఈ రెండు ప్రభుత్వాల మధ్య తేడాలు చూస్తే గతం అంటే ఇప్పుడు ట్రంప్ ఉన్నప్పుడు ఉన్న పాలసీస్కి బైడెన్ వచ్చిన తర్వాత ఉన్న పాలసీస్కి చేంజెస్ ఏమున్నాయి? అమెరికా పీపుల్ లాభపడ్డారా, నష్టపడ్డారు?
ఓవరాల్గా చూస్తే అండి ఇన్ఫ్లేషన్ పెరిగింది. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ ఈవెన్ ఇండియాలో గ్లోబల్గా చూస్తే కూడా ఇన్ఫ్లేషన్ పెరిగింది. But at the same time అమెరికాలో ఏదైతే జో బైడెన్ పరిపాలనలో జో బైడెన్ పరిపాలనలో ముఖ్యంగా మనం చూస్తే ఇన్ఫ్లేషన్ అనేది చాలా పెరిగిపోయింది. గ్యాస్ అంటే జస్ట్ గ్యాసోలిన్, పెట్రోల్ ధరలు అయితే చాలా పెరిగిపోయాయి. Almost twenty five thirty percent పెరిగిపోయాయి, ధరలు పెరిగిపోయాయి.
ధరలు పెరిగేసాయి అన్నీ.
దాంతో ఏంటంటే ఈ గ్యాస్ ప్రైసెస్తో పాటు ఫుడ్ ప్రైసెస్ పెరిగిపోయాయి, ఇంకా ఆల్ అసోసియేటెడ్ సర్వీసెస్ పెరిగిపోయాయి. దాంతో Lower lower middle class, middle class వాళ్ళు యూజువల్లీ వాళ్ళందరూ డెమోక్రాటిక్ పార్టీకి సపోర్ట్ చేసేవాళ్ళు. వాళ్ళందరూ they are kind of upset అనమాట. ఓకే, మనం డెమోక్రాటిక్ పార్టీకి ఓటేసాము, మనకి ధరలు తగ్గలేదు, ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది, శాలరీస్ అంత పెరగలేదు, అన్ని ధరలు పెరిగిపోయాయి. సో అదొకటి వాళ్ళ గునుపుగా ఉంది. ఇంకా ఆల్టర్నేటివ్ ఇక్కడ అన్లైక్ మనకి ఇండియాలో ఉన్నట్టు మల్టిపుల్ పార్టీస్ లేవు కదా.
ఓకే, అంతే.
ఇప్పుడు ఈ దొందు దొందే ఇద్దరు అటు. ట్రంప్ ఏమో ఇమిగ్రేషన్ కట్స్ చేస్తాడు, జో బైడెన్ ఏమో మనం అనుకున్నట్టు సోషల్ ఇన్ఈక్వా ఇన్ఈక్వాలిటీని ఎరాడికేట్ చేసి హెచ్ వన్స్ని చేసేది లేదు. అందుకని ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ చాలా టైట్ రేస్, అందరం మానిటర్ చేసేది ఎవరు గెలుస్తారా అన్నది. The way I see it, చాలా రూరల్ ఏరియాస్ అంతా అమెరికా ఫస్ట్ అనేది ఎక్కువ ఉంది. ఎందుకంటే Trump he's very tough on not only trade policies, other countries. ఇప్పుడు చైనా వాళ్ళకి టారిఫ్స్ వేసి ఇంపోర్ట్స్ అన్నిటికీ ఎక్కువ చేయాలి, అండ్ ఎప్పుడు అమెరికా ఫస్ట్, అమెరికా ఫస్ట్.
కానీ ట్రంప్ ధోరణి అంత అటాకింగ్గా ఉంటుంది, చైనా పైన గ్రెడ్జ్ తీసుకునే విధంగా మాట్లాడతాడు. అంటే శత్రు దేశాలు కావచ్చు, లేకపోతే అమెరికన్ కాని దేశాలు కావచ్చు, వాళ్ళపైన అటాకింగ్ ధోరణి కనిపిస్తుంది. గతంలో చూసాం మనం సేమ్ పాలసీస్ని. అంటే మీరు అన్నారు ఈ మైగ్రెంట్స్ ఎక్కువగా మొత్తం అందరూ మైగ్రెంట్స్ అమెరికాలో ఉండేవారు, ఇదంతా అంగీకరిస్తారా?
ఇప్పుడు ఎట్లా అంటే ట్రంప్ తను ఫెలన్ ఫెలన్ అంటే ఇట్లాంటి క్రైమ్స్ చేసిన వాళ్ళు వేరే వాళ్ళు అయితే ఆల్రెడీ జైలుకి వెళ్ళేవాళ్ళు ఒక పదేళ్ళకి. కానీ ఏంటంటే అతనికి ఉన్న కరిస్మా ఏదైతే ఉందో, తను తను అనుకున్నది అమెరికన్స్కి ఎట్లా ఎగ్జాక్ట్గా చెప్తాడో, మీరు టెక్నికల్లీ చూస్తే ఇటు సైడ్ ఏమో క్రిమినల్, ఇటు సైడ్ ఏమో అటర్నీ Kamala Harris, ఆవిడ she punishes criminals.
Attorney, yes yes <laughs> okay
So ఇది ఈ ఈ హెడ్ టు హెడ్ ఎంత ఇదిగా ఉందంటే మనకి ఆశ్చర్యంగా ఉంటుంది.
yeah
అయినా కానీ ట్రంప్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఎందుకంటే అతను not only తన బ్యాక్గ్రౌండ్, తన కెరిస్మా, ఈ టీవీ షోస్ అన్నిటితోటి he was able to show people that he can make rash choices.
okay
Rash choices అంటే ఇప్పుడు చైనా మీద క్రిటిసైజ్ చేయడం ఓపెన్గా, ఈవెన్ కరోనా వచ్చినప్పుడు కూడా దాన్ని కరోనా వైరస్ అనాలి అని అందరూ మర్యాదగా చెప్పాలి, దాన్ని చైనా వైరస్ అని ప్రెస్ ప్రెస్ మీట్స్లో మల్టిపుల్ టైమ్స్ చెప్పాడు.
China virus అన్నాడు, ప్లస్
సో ఇట్లాంటి బోల్డ్గా ఇట్లాంటి చాలా బోల్డ్గా ఉంటాడని ట్రంప్ అంటే చాలామందికి ఇష్టం.
సమర్థించుకున్నాడు కూడా. Okay
At the same time policies wise కూడా కార్పొరేట్ ట్యాక్స్ కట్స్ చేశాడు. బిజినెస్ పీపుల్ అందరికీ ట్రంప్ అంటే చాలా ఇష్టం.
ఓకే
డబ్బుల్ వైజ్ డీరెగ్యులేషన్ కూడా ఒకటి చేశాడు, ఎక్కువ ఆడిట్స్ లేకుండా బిజినెస్ చేసుకోవడం ఈజీగా చేయడం, అట్లాంటివన్నీ చాలా స్టెప్స్ చేశాడు.
ఓకే ఇవాళకి చూస్తే నెక్ టు నెక్ కనిపిస్తుంది అమెరికాలో, డెమోక్రాట్స్ కానీ లేకపోతే రిపబ్లికన్స్ కానీ నెక్ టు నెక్ నెక్ కనిపిస్తుంది. రానున్న రోజులు రెండు మూడు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, మార్పు ఎటువైపు ఎక్కువగా మద్దతు వచ్చే అవకాశం ఉంది అమెరికన్స్ మద్దతు, ట్రంప్కా లేకపోతే మన కమలా హ్యారిస్ అనకా? మన కమలా హ్యారిస్ అనే పదాన్ని, మద అనే పదాన్ని అందుకంటే స్పష్టంగా వాడుతున్నాను.
ఇది ఇది చాలా ఆసక్తి కూర్చే ఎలక్షన్ అమెరికా హిస్టరీలో. ఎందుకంటే మనం ఫస్ట్ చూసినప్పుడు జో బైడెన్ ఎవరైతే ఉన్నాడో అందరూ youngsters, people who are like below fifty, ఈ ముసలాయన అని చాలామంది చెక్అవుట్ అయిపోయారు, విసుగు వచ్చేసి అబ్బా.
డెమోక్రాట్సే వ్యతిరేకించారు.
వాడు డెమోక్రాట్స్ కూడా వ్యతిరేకించారు, మేము అసలు పార్టిసిపేట్ చేయము అని స్టెప్ బ్యాక్ అయిపోయినప్పుడు ట్రంప్ పోల్స్లో చాలా అహెడ్ ఉన్నాడు.
అవును. ఓకే
ఎప్పుడైతే జో బైడెన్ తప్పుకున్నారో, కమలా హ్యారిస్ వచ్చారో, అందరూ నాకు ఎలక్షన్ అంటే నేను ఓటే వేయను, నాకు ఏమైతే ఏమవుతుంది అనుకున్న వాళ్ళందరూ they are back.
ఓకే okay
So వాళ్ళది స్వే ఓట్ ఏదైతే ఉందో, ఈ స్వింగ్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలానే క్రిటికల్గా ఉంటుంది. ఇప్పుడు మన ఇండియన్ అమెరికన్స్ కూడా అందరూ, నా అపీల్ ఏంటంటే మీ సుమన్ టీవీ వ్యూవర్స్కి, మీరు ఒకవేళ అమెరికన్ సిటిజన్షిప్ ఉంటే మీరు కొంచెం క్లోజ్గా ఫాలో అవ్వండి.
okay
మీరు ఒకవేళ ఇమిగ్రేషన్ రీఫార్మ్స్ అది అనుకుంటే ఆబ్వియస్లీ మీరు చూడండి కమలా హ్యారిస్ వాళ్ళ మ్యాండేట్ ఇమిగ్రెంట్స్కి ఎంత ఫేవరబుల్గా ఉంది. ఆబ్వియస్లీ మీరు సెటిల్డ్, మీకు మీ బిజినెసెస్ ఉన్నాయి, ట్యాక్స్ కట్స్ అవంతా మీకు ఎక్కువ లాభదాయకం అనుకుంటే మీరు పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే మీరు పార్టిసిపేట్ చేయకపోతే మీ వాయిస్ కట్ ఆఫ్ అయిపోతే వాయిస్ ఉన్న వాళ్ళైతే ఓవర్టేక్ అయ్యి మీకు ఇష్టం లేని వాళ్ళు కూడా రూల్ అవ్వచ్చు. అదే కదా డెమోక్రసీలో beauty.
okay
డెమోక్రసీలో అందరం పార్టిసిపేట్ చేయాలి. సో మీకు ఓటు హక్కు వచ్చింది, మీరు అమెరికన్ సిటిజన్ అయ్యారు అంటే నా అపీల్ ఏంటంటే మీరు తప్పకుండా కొంచెం ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి ఓట్ చేయండి. మనము ఇండియన్ బ్యాక్గ్రౌండ్ నుండి ఇండియన్ సర్కిల్ ఉన్నా కానీ it doesn't mean మనం we shouldn't care, మనం అక్కడే ఉంటాం కాబట్టి it's very important. Look at Kamala Harris, ఆవిడకి ఇంత బ్యాక్గ్రౌండ్లో కూడా ఆవిడ పోటీ చేసింది.
Last question, Kamala Harris from India ఎంత చెప్పాలన్నా మన మనవరాలు, భారతీయుల మనవరాలు ఒక రకంగా చెప్పాలి అంటే, సో ఆమెకి గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
ఇది అంటారు కదా, పేకాట పేకాటే బామర్ది బామర్ది అని. అలా కమలా హ్యారిస్ మన వాళ్ళైనా సరే ఆవిడ ఆవిడ the way she comes, ఆవిడ కొంచెం ఇంకా ఎన్హాన్స్ చేసుకోవాలి. ఆవిడ మాట్లాడే పద్ధతి మీరు యూట్యూబ్లో చూస్తే ఆవిడ అప్రస్తుతంగా నవ్వుతారు.
Okay
కొంతమంది చెప్తారు అమెరికన్స్, ఈవెన్ ఇండియన్స్ కూడా చెప్పారు, I cannot stand her. అంటే ఇప్పుడు ఎవరో చచ్చిపోయారు, ఇమిగ్రెంట్స్ బార్డర్ వాల్ క్రాస్ చేయని చచ్చిపోయారు, దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి అంటే ఆవిడ ఇట్లా గట్టిగా నవ్వేస్తుంది తెలియకుండా.
okay oh
సో అట్లాంటి బ్యాడ్ మిస్టెప్స్ అట్లాంటివి కవర్ చేసుకుంటే, especially in this world of social media, I think there is a good chances. Kamala Harris, she very very talented person, చాలా ఇంటెలిజెంట్, చాలా లా తెలిసిన ఆవిడ. She can really bring a big change and it will be a matter of pride actually.
actually lawyer కూడా. Kamala హ్యారిస్కి India ఏదైతే భారతీయ కూటములు ఉన్నాయో లేకపోతే ఇండియన్ గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళ మద్దతు పూర్తిగా ఉంది. ఎందుకంటే కమలా హ్యారిస్ ఫ్రమ్ ఇండియా కాకుండా భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని పాటిస్తారు, ఇండియన్స్తో ఈక్వల్గా ఉంటారు, ఇండియన్ ఫుడ్ని లైక్ చేస్తారు, ఇండియన్ పూర్తిగా ఇండియన్ వేషధారణలో ఉంటారు. ఇవన్నీ చూస్తే ఇండియన్ భారతీయ కూటములన్నీ ఆమెకు మద్దతు ఇస్తున్నాయని ఒక ప్రచారం ఉంది. ఎంతవరకు నిజమేది?
అది కాదండి, ఎందుకంటే ఇప్పుడు మనం కూడా చూస్తాం ఇక్కడ ఇఫ్తార్ పార్టీ అయితే అందరూ కేసీఆర్ గారు అందరూ అది అది కట్టుకుని వెళ్తారు. It's like that, it's like the window dressing అనమాట.
Okay
I don't think it's for real. As politicians వాళ్ళందరూ అట్లాంటి డ్రమాటిక్స్ చేయాలి, దానికోసం ఆ లోకల్ కమ్యూనిటీని వూ చేయడానికి, ఇండియన్ ఇండియన్స్ని వూ చేయడానికి ఏదో అట్లాంటి వీడియోలు చేస్తారన్న ఉద్దేశం. But is hard core, she is core American. ఆవిడ values American. When it comes to really making the decision, I don't think India అవతల ఉంది అని ఆవిడ ఫేవరెటిజం మనకేమి ఇవ్వదు. అందుకని we have to look at the bigger policies, ఆవిడ మ్యాండేట్స్ ఏంటి, అట్లాంటివి చూసి I think everybody decides అని నా ఉద్దేశం. ఆవిడ మన ఆవిడ అని మన ఆవిడ గెలుస్తుందేమో అని నాకు చెప్పాలని లేదు. Hopefully, I mean, it can go either way this time.
Thank you thank you Kiran గారు. ఇది మొత్తానికి అమెరికాలో జరుగుతున్న ఎన్నికల తీరు గురించి కిరణ్ గారు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్. ఎందుకంటే ఆ, మనం అనుకుంటున్నాం ఇక్కడ కూర్చొని మన ఇండియన్ గెలవాలి, మన భారత మూలాలున్న మహిళ గెలవాలనుకుంటున్నాం. కానీ అమెరికాలో పరిస్థితులు వేరుగా కనిపిస్తున్నాయి. ట్రంప్ వస్తే అమెరికా బాగుపడుతుందనే ప్రచారం ఒకటి అక్కడ సెటిల్ అయిన భారతీయులు కూడా కనిపిస్తుంది. ఒకవేళ కమలా హ్యారిస్ వస్తే కొత్తగా అమెరికాకు వచ్చే వలసలు కాకపోతే కొత్తగా అమెరికాలో సెటిల్ అవ్వాలని ప్లాన్ చేస్తున్న వాళ్ళు వాళ్ళకి మేలు జరుగుతుందని ఒక చర్చ జరుగుతుంది. చూద్దాం ఈ ఎలక్షన్స్లో రిజల్ట్ ఎలా ఉండబోతుందో. Thank you so much sir.